Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి మేము రీసెంట్గా తిరుమల వెళ్ళామండి. 21st night బయలుదేరి వెళ్ళాము. 22ndకి అక్కడికి వెళ్ళామన్నమాట. శ్రీవారి మెట్టు ద్వారా పైకి వెళ్ళిన తర్వాత అక్కడ లగేజ్ కౌంటర్లో లగేజ్ తీసుకొని అక్కడ నుంచి సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళామండి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మేము ఇక అక్కడ 100 రూపీస్, ఇక 100 రూపీస్ రూమ్ తీసుకున్నామండి. అక్కడ కొంచెంసేపు క్యూలో వెయిట్ చేయాలి మనం. ఇంకా ఎలాగో లక్కీగా రూమ్ అనేది దొరికిందండి. వర్చువల్గా లక్కీ డిప్ కూడా వేసుకోవచ్చండి అక్కడ మనం. ఇక మేము సుప్రభాత సేవకి సెలెక్ట్ అయ్యామండి. జూన్లో మనకి రిలీజ్ చేస్తారు కదా, సో ఇంకా అప్పుడు మేము లక్కీ డిప్ వేసామండి. లక్కీగా సెలెక్ట్ అయ్యామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇది మేము వేయబట్టి థర్డ్ మంత్ అండి. మనం అలాగ వేస్తూ ఉంటే ఎప్పుడో ఒకప్పుడు మనకి సెలెక్ట్ అవుతామండి లక్కీ డిప్లో. ఇక అక్కడ నుంచి మేము మనకి లక్కీ డిప్ వచ్చేసి ఆన్లైన్లో 2 టికెట్స్ లక్కీ డిప్లో సెలెక్ట్ అవుతుందండి, ఒకటే మొబైల్ నెంబర్ మీద. ఇక అక్కడ నుంచి మేము రూమ్కి వెళ్ళేసి అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి మేము 300 రూపీస్ టికెట్ దర్శనానికి తీసుకున్నామండి. సో ఇంకా అప్పుడే జూన్లోనే అవి కూడా బుక్ చేసుకోవాలి కదా, ఇంకా అప్పుడు బుక్ చేసుకున్నామన్నమాట. సో ఇంకా మేము ఫ్రెష్ అప్ అయిపోయి మధ్యాహ్నం ఇంకా భోజనం కూడా చేసేసి అక్కడ నుంచి ఇంకా బయలుదేరి వెళ్ళామండి. 2 o'clock అనమాట దర్శనం. మేము అరౌండ్ 4 ఆ టయానికి అలాగ బయలుదేరి వెళ్ళామండి. ఇక మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు 4 అవర్స్ అలాగా టైం అనేది పట్టిందండి స్వామివారి దర్శనానికి. ఆ రోజు స్వామివారు చాలా అందంగా ఎంతో బ్యూటిఫుల్గా కనిపించారండి. ఇక అక్కడ నుంచి స్వామివారిని దర్శించుకొని ఇక నైట్ రూమ్కి వచ్చేసి ఒక 2 అవర్స్ అలాగా రెస్ట్ తీసుకున్నామండి. ఇక అక్కడి నుంచి మళ్ళీ మేము మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇక మార్నింగ్ 11:30కి అలాగా రూమ్ దగ్గర స్టార్ట్ అయ్యామండి. అక్కడ నుంచి ఇంకా రూమ్ దగ్గరే అనమాట నా టెంపుల్కి. ఇక అక్కడ నుంచి స్వామివారి దర్శనానికి వెళ్ళామండి. ఇక దర్శనం అయిపోయిన తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి ఇది. చాలా రుచిగా ఉందండి బ్రేక్ఫాస్ట్ అయితే మాత్రం. ఫస్ట్ మనకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి చట్నీ వేస్తారు. ఇక చట్నీతో తిన్న తర్వాత మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ వస్తారండి. మళ్ళీ బ్రేక్ఫాస్ట్ కొంచెం పెట్టేసి మనకి ఎంత కావాలో అంత పెట్టించేసుకోవచ్చండి. బ్రేక్ఫాస్ట్ పెట్టేసేసి అక్కడ నుంచి మళ్ళీ సాంబార్ పోస్తారు సెకండ్ రౌండ్లో. చాలా టేస్టీగా అనిపించిందండి బ్రేక్ఫాస్ట్ మాత్రం. అలాగే మళ్ళీ ఇక్కడ లంచ్ కూడా అక్కడే చేసామండి. వెంగమాంబ అన్నప్రసాదం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి ఇంకా అక్కడే భోజనం కూడా చేసామండి. ఇక్కడ ఒక చట్నీ, అలాగే ఒక స్వీటు, ఒక కర్రీ, సాంబారు, అలాగే రసం ఉంటుంది, మజ్జిగ ఉంటాయి కదండి. సో ఇంకా చాలా టేస్టీగా ఉంది.
మేము అరౌండ్ ఇంకా ఏ టైంకి వెళ్ళామంటే 11:30కి అలాగ రూమ్ దగ్గర స్టార్ట్ అయ్యామండి. అక్కడ నుంచి ఇంకా నడుచుకుంటూ వైకుంఠ ద్వారం 1 నుంచి వెళ్ళామండి. ఈ సుప్రభాత సేవకి అందరూ కూడా కొంతమంది వచ్చారండి మేము వెళ్ళేసరికి. ఇక అక్కడ కూర్చున్నాము. ఇంక ఈ లోపల బాగా వర్షం వచ్చిందండి ఆ రోజు, ఒక 1 అవర్ వరకు పడింది. తర్వాత ఇంకా మేము క్యూ లైన్లోనే వెళ్ళాము అందరము. ఇంకా వెళ్ళేసి లోపలికి వెళ్ళామండి. టైం అవ్వచ్చింది 3:30 అలాగా. ఇంకా మేము లోపలికి వెళ్ళిన తర్వాత లోపల గడియ పెట్టేశారనమాట. స్వామివారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా మనకి కర్టెన్ వేసేస్తారండి. వెండి వాకిలి దాటిన తర్వాత ఇంకా మనకి ఆ లోపలికి వెళ్ళిన తర్వాత గడి వేస్తారనమాట. ఇక మనకి స్వామివారు కర్టెన్ వేసేసి పూజారులు ఇక సుప్రభాతం పాడతారు. చక్కగా సుప్రభాతం మొత్తం కూడా పాడిన తర్వాత ఇంకా అప్పుడు స్వామిని మేల్కొలుపుతారనమాట. బయటికి రెడ్ కలర్లో ఉంటుందండి పరుపు, అది తీసుకొని వెళ్ళారు. ఇక అక్కడి నుంచి ఇంకా మళ్ళీ కర్టెన్ తీసేసి, సుప్రభాతం అయిపోయిన తర్వాత కర్టెన్ తీసేసి మళ్ళీ ఇంకా లోపలికి ఎలా చేస్తారండి. ఇక మొదటి గడప దర్శనం అనమాట. అసలు చాలా బ్యూటిఫుల్గా అనిపించిందండి. అది చెప్తే అర్థం కదండి. వెళ్ళి స్వామివారిని చూస్తే అక్కడ దగ్గర వరకు వెళ్ళి నిజంగా స్వామివారే వచ్చి కూర్చున్నారా అన్నట్లుగా అంత అద్భుతంగా ఉంటుందండి. ఇంకా ఇక స్వామివారిని చూసుకుని ఆ 1 మినిట్ చూసినా చాలండి అక్కడికి వెళ్ళి. ఇక అలాగా స్వామివారిని చూసుకుని వచ్చేసాము. ఇక రిటర్న్లో అండి ఇది చక్కగా బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి కదా. ఇక చక్కగా తిరుమల మొత్తం కూడా ఎంతో బాగా లైటింగ్ తోటి డెకరేషన్ చేశారండి. మొత్తం లైటింగ్ పెట్టేశారనమాట. అలాగే ఇక్కడ సైడ్స్ పూల మొక్కలకు కూడా మొత్తం లైటింగ్ పెట్టేశారు. తిరుమల మొత్తం కూడా చాలా సందడి వాతావరణంతో ఉందండి. చాలా ఎక్కడ వర్క్ చేసే వాళ్ళు అక్కడ వర్క్ చేస్తున్నారు. మాడవీధుల్లో ముగ్గులు వేస్తున్నారండి. అవి కూడా కొత్తగా అవి వేస్తూ ఉన్నారు. అలాగే ఇంకా స్వామివారి రథానికి కూడా చక్కగా పెయింట్ అవి వేస్తూ ఉన్నారండి. చాలా హడావుడిగా ఉందన్నమాట. తిరుమల బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవబోతున్నాయి కదా, అందుకోసం అనేసి. అలాగే ఇంకా మేము ఇలాగ చక్కగా దర్శించుకున్నామండి స్వామివారిని. ఇక్కడ రిటర్న్లో ఇక్కడ పునర్దర్శన ప్రాప్తిరస్తు అనేసి అక్కడ ఉంది కదండి. అది చూడంగానే ఎందుకో మంచిగా అనిపించిందండి. మళ్ళీ స్వామివారిని చూసే అవకాశం మనకు రావాలని కోరుకున్నాము. ఇంకా ఇలాగ జరిగిందండి మా Tirumala journey. Thanks for watching.